దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రభువు పేరట ప్రియులైన మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. గమనించండి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎంతోమంది స్నేహితులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ నిజమైన స్నేహము అనే పదమునకు మనము గుర్తించినట్లయితే నిజమైన స్నేహం చాలా విలువైనది, చాలా అమూల్యమైనదని మనము గుర్తించాలి. పరిశుద్ధ గ్రంథములో మనము చూసినప్పుడు నిజమైన స్నేహం ఎలా ఉంటుందో మనము గుర్తించవచ్చు. రెండవ సమూయేలు పుస్తకము పదిహేనవ అధ్యాయము పదమూడు నుంచి ముప్పై ఏడు వచనం వరకు మనము గమనించగలిగినట్లయితే అక్కడ దావీదు, దావీదు యొక్క స్నేహితులు అక్కడ కనిపిస్తూ ఉంటారు. గమనించండి దేవుని బిడ్డారా, అబ్షాలోము ఇజ్రాయేలు ప్రజలందరినీ సమకూర్చుకొని తనను తను రాజుగా ప్రకటించుకొని కుట్ర చేసి అబ్షాలోము చేతిలో పడకుండా తప్పించుకోవాలని దావీదు యొక్క మనసులో వచ్చినప్పుడు అబ్షాలోము ఇశ్రాయేల్ అందరినీ కూడా తన వైపు త్రిప్పుకున్నాడని, తన వైపు మళ్లించుకున్నారని ఈ విషయము దావీదుకు తెలిసినప్పుడు దావీదు అబ్షాలోము చేతిలో పడకుండా ఇదిగో యెరూషలేము నుండి పారిపోతున్నప్పుడు అటువంటి సమయములో దావీదుని కొందరు వ్యక్తులు వెంబడించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నిజముగా ఒక సామెతలాగా మనము గమనించినప్పుడు, లోకమంతా నిన్ను విడిచినప్పుడు నిన్ను పలకరించటానికి మొదట నీ దగ్గరికి ఎవరు, ఏ వ్యక్తి వస్తాడో అతనే నిజమైన స్నేహితుడు. దావీదు జీవితంలో అలాంటి స్నేహితులు కొందరు ఉన్నారు. ఒకటి మొదటిగా మనం చూసినప్పుడు దావీదు జీవితంలో నిజమైన స్నేహితుడిగా ఉన్న వ్యక్తి ఎవరో మనం చూస్తే రెండవ సమూయేలు పదిహేనవ అధ్యాయం పదిహేడు వచనములో పదిహేడు నుంచి ఇరవై రెండు వచనం మనము అక్కడ గమనించగలిగితే, దావీదు పారిపోతున్న సమయములో అతనిని వెంబడించిన వ్యక్తి ఈ ఇత్తయి గాదు గాతు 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 అనే ప్రాంతమునకు చెందినవాడు. కాబట్టి ఇతన్ని ఇతన్ని మనం గమనించినప్పుడు, అతన్ని పిలిచినప్పుడు గాతు ఫిలిష్తీయుల దేశమునకు చెందినవాడు. ఈ గాతు ఫిలిష్తీయులకు దేశమునకు చెందినవాడు. గొలియాతు కూడా ఈ ప్రాంతమునకు చెందినవాడే, ఈ ప్రాంతమునకు చెందినవాడే. కానీ మనము గమనించినప్పుడు దావీదు ఒక సందర్భములో సౌలు చేత తరమబడుతున్నప్పుడు గాతులో ఉన్న వ్యక్తి అనగా రాజు అయిన ఆకీష్ దగ్గర కొంతకాలము నివసించినట్లుగా మనము బైబిల్ గ్రంథములో చూడగలుగుతున్నాం. అప్పుడు కొంతకాలము నివసించినప్పుడు బహుశా అతడు దావీదుకి ఆకర్షించబడిన వాడై ఉండవచ్చు. ఆ పరిచయమును బట్టి, ఆ స్నేహమును బట్టి ఇప్పుడు దావీదును వెంబడిస్తున్న ఇత్తయి మనం చూస్తూ ఉన్నాం. అతన్ని వద్దు అని చెప్పినా కూడా అతడు ఏమాత్రము వినకుండా, ఏ స్థలములో నువ్వు ఉంటావో, నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికే వస్తానని వెంబడించిన ఇత్తయి మన దగ్గర ఏమీ లేనప్పుడు మనతో ఉండేవాడే నిజమైన స్నేహితుడు. నిజముగా నిజమైన స్నేహితుడు అనే అర్థమునకు చాలామంది ఈ లోకములో ఏదన్నా ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, ఘనత ఉన్నప్పుడు, గొప్పవారుగా ఉన్నప్పుడు స్నేహము అనే పదాన్ని బట్టి చేస్తారు. కానీ నిజముగా ఏమీ లేని పరిస్థితుల్లో మనతో మనతో ఉండే వారే నిజమైన స్నేహితులు. మరొక విషయాన్ని మనం చూస్తే, అతనితో కా కాకుండా ఇంకా దావీదుకి స్నేహితులుగా ఉన్నవారు మనము గమనించవచ్చు. అదే సమూయేలు పుస్తకములో మనం చూసినప్పుడు సాదోకు అబ్యాతారు అనే ఇరువురు కూడా వీరు యాజకులు అని మనము గుర్తించాలి. దావీదుతో పాటు మందసమును తీసుకొని రావటానికి ప్రయత్నం చేశారు. అయితే దావీదు అందుకు ఒప్పుకోలేదు. మందసము తిరిగి యెరూషలేమునకు తీసుకొని పొమ్మని వారికి ఆజ్ఞాపించి ఆ పట్టణములో ఉండి ఏమి జరుగుతుందో తెలుసుకొని ఎప్పటికి అప్పటికి నాకు సమాచారము అందించమని వారిని పట్టణములోనే ఉండమని చెప్పాడు. నిజముగా ఇది ఎంత రిస్కో. అబ్షాలోముతో ఉంటూ అక్కడ పట్టణంలో జరుగుతున్న ప్రతి విషయమును కూడా దావీదుకి సమాచారము అందించటం అంటే అది ప్రాణాలతో చెలగాటముగా ఉన్నట్లుగా మనం గుర్తించవచ్చు. కానీ వీరు దావీదు కొరకు తన ప్రాణాలు పోయినా పర్వాలేదని ప్రాణాలు పోగొట్టుకోవటానికి కూడా సిద్ధపడ్డారని మనము గుర్తించవచ్చు. నిజముగా కష్టకాలములో చెయ్యి విడిచిపెట్టే స్నేహితులు లోకంలో ఉంటారు, నిందలు మోపే స్నేహితులు లోకంలో ఉంటారు, అపార్థం చేసుకునే స్నేహితులు లోకంలో ఉంటారు. నిజముగా మనము గుర్తించినప్పుడు కష్టకాలములో వెనుతట్టి నేనున్నానని ధైర్యపరిచే స్నేహితులు ఈ రోజున మనకు అవసరం. దావీదుకి ఇలాంటి ప్రాణ స్నేహితులు ఉన్నారు. దావీదు సమస్తమును కోల్పోయి దిక్కులేని వాడిగా పారిపోతున్నప్పుడు అతనితో ఉండటానికి ఇష్టపడినవాడు ఎత్తై ప్రాణాలకు ముప్పు అని తెలుసు కూడా అబ్షాలోము దగ్గర ఉండి అక్కడి యొక్క సమాచారాన్ని దావీదుకు తెలియచేస్తూ దావీదు తన ప్రాణాలని కాపాడుకునే విధముగా వారు చేసినట్లుగా మనము గుర్తించవచ్చు. నిజముగా దావీదుకి మంచి స్నేహితులు ఉన్నారు. అలాగనే మనకు కూడా నిజమైన మనల్ని ప్రేమించగలిగిన ప్రాణ స్నేహితుడు ఉన్నారు. ఆయన పేరే యేసుక్రీస్తు. ఆయన మనల్ని ప్రేమించాడు. మన అంతస్తులు చూడల, మన హోదాలు చూడల, మన అర్హతలు చూడల, ఏమి చూడకుండా మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణం అర్పించేశాడు. మనల్ని ప్రేమించి తన ప్రాణము క్రయధనముగా మనకి వెల చెల్లించిన వాడు. నిజముగా ఇలాంటి స్నేహితుడు మనము ఎక్కడ కనుగొనలేం. దేవుని ప్రజలారా, గుర్తించండి. ఈ రోజున లోకములో ఉన్న స్నేహితులు అపార్థం చేసుకోవచ్చు, లోకంలో ఉన్న స్నేహితులు చేయి విడిచిపెట్టవచ్చు, లోకములో ఉన్న స్నేహితులు నిన్ను అవమానపరచవచ్చు, లోకములో ఉన్న స్నేహితులు స్వార్థము కొరకు నిన్ను వాడుకోవచ్చు. కానీ నిజమైన స్నేహితులు అనబడుతున్న యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టాడు. నిజముగా ఆయన స్నేహము చాలా విలువైనది. కనుక మనము ఆ స్నేహములో యేసయ్య మనల్ని ప్రేమించి స్నేహితులుగా ఎంచిన ఆ స్నేహంలో కలకాలం ఉంటూ, ఆయన అడుగుజాడలో నడుస్తూ, ఆయనతో జీవిస్తూ మనము ఇదిగో ఆయన వెంబడి నడుచుదుము గాక. అలాంటి స్నేహము మనము యేసుతో చేసుదుముగాక. దేవుడు మనల్ని బలపరిచి అలాంటి స్నేహములో స్థిరపరచునుగాక. ఆమేన్.